ఈ కల్తీ లిక్కర్ పరిశ్రమలు అనమాట కల్తీ సారా పరిశ్రమలు అని మనం అర్థం చేసుకోవాలి ఇలా గత పద్దెనిమిది నెలలుగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి బాబుగారు ఒక మాట మాట్లాడారు అంటే దానికి చాలా లోతైన అర్థాలు ఉంటాయి అవి జాగ్రత్తగా ప్రజలు ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడిప్పుడే ప్రజలందరికీ కూడా రాష్ట్రంలో అర్థమవుతోంది జగన్ గారి హయంలో గ్రామ సచివాలయాలు ఆర్బీకే సెంటర్లు విలేజ్ హెల్త్ క్లినిక్లు ఫ్యామిలీ డాక్టర్లు అంటూ ఊరూరా మంచి చేసుకుంటూ పోతే వాటన్నిటిని నిర్వీర్యం చేస్తూ వీళ్ళు ఊరూరా చేసింది ఏంటయ్యా అంటే మద్యం షాపులు బెల్ట్ షాపులు కల్తీ లిక్కర్లు తద్వారా పోతున్న ప్రజల ప్రాణాలు ఈ అర్థాలన్నీ కూడా ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రజలందరికీ కూడా కళ్ళకు కట్టినట్టుగా అర్థమవుతున్నాయి అంటే ఈ మద్యం మాఫియాతో ఒక అనాగరిక అరాచక పాలన కొనసాగుతోంది ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో మీరు ఎనీ టైం ఎనీ టైం మీరు వెళ్ళండి మీకు మద్యం దొరుకుతుంది ఒక ఆప్షన్ కూడా కాదు వంద ఆప్షన్లు ఉంటాయి మీకు చక్కగా మీరు చూస్ చేసుకోవచ్చు మీరు ఆ మద్యాన్ని తాగొచ్చు ఆ కల్తీ మద్యాన్ని మీ ప్రాణాల బాధ్యత మరి తర్వాత ఇంకేమవుతుందో అదేమడికే ఎరుక ఇది రాష్ట్రంలో ఈ రోజున పరిస్థితి అసలు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు ఏర్లే పారుతున్న మద్యం అర్ధరాత్రి అపరాత్రి అన్న టైం కూడా లేదంటే పన్నెండు గంటలు ఒంటి గంటలకు కూడా మద్యం దొరుకుతుంది ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో అసలు ఈ టైంకి ఇంత ఈ అర్ధరాత్రి టైంకి కూడా మద్యం ఎందుకు దొరుకుతుంది అంటే ఒకవైపు బెల్ట్ షాపులు మరొక వైపు కల్తీ మద్యం రెండింటినీ చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ పర్ఫెక్ట్ బిజినెస్ నడిపిస్తుంది ఈ కూటమి ప్రభుత్వం దానికి తోడుగా అసలు ఈ మద్యం అనేది కల్తీదా అసలుదా తెలియని ఒక గందరగోళ పరిస్థితుల్లో కూడా ఈ రోజున ఆంధ్ర ప్రజలు ఉన్నారు బాటిల్ కొనుక్కుంటారు ఆ మద్యం బాటిల్ పైన స్టిక్కర్ చూసి కొనుక్కుంటారు అది నకిలీదా అసలుదా కూడా తెలియని పరిస్థితుల్లో ఈ రోజున రాష్ట్ర ప్రజలు ఉన్నారు ఈ మధ్య ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసింది గమ్మత్తుగా బాటిల్ పైన ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది దాన్ని స్కాన్ చేస్తే మీకు అసలుదా నకిలీదా మద్యం అనేది తెలుస్తుందట అంటే స్టిక్కర్ ఒరిజినలే పాపం స్టిక్కర్లో ఎంత తప్పులేదు స్టిక్కర్ ఒరిజినలే కానీ లోపల మద్యం నకిలీదా అనమాట ఇంత ఇంత ఆర్గనైజ్డ్గా ప్రజల్ని మోసం చేస్తూ ఒక వ్యవస్థీకృతంగా ఈ మద్యం దందాన్ని నడిపిస్తుంది ఈ రోజు కూటం ప్రభుత్వం అర్ధరాత్రి అపరాత్రి అనే తేడా లేకుండా మద్యం విచ్చలవిడిగా అమ్ముతుండడంతో విరివిగా దొరుకుతుండడంతో అందుబాటులో ఉండడంతో ఎక్కడికక్కడ ప్రజలు దాన్ని కొనుగోలు చేస్తున్నారు తాగుతున్నారు రోడ్ల మీదకి వచ్చేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు అంటే ఇంతకు ముందు వాళ్ళ నాయకుడు కూడా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పిపిపి గారు కూడా చెప్పారు కదా మీరు చేయండి తీయండి బైక్ సైలెన్సర్లు తీయండి మీరు విచ్చలవిడిగా పేట రేగిపో ఏమవుతుందో నేను చూసుకుంటానని చెప్పి సో ఆ ఒక లేని ఒక ధైర్యం వచ్చేసింది అనమాట ఈ రోజున నేరగాళ్ళందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చింది ఎవరు ఈ కూటం ప్రభుత్వమే ఎలా ఈ మద్యం ద్వారా